ఎమ్మెల్యే మద్దులూరి మాలకొండయ్యపై అసభ్య పదజాలం ఉపయోగించిన నాగార్జున రెడ్డిపై కఠిన చర్యలు తీసుకోవాలని దళిత బహుజన పార్టీ జిల్లా అధ్యక్షులు షేక్ జిలానీ డిమాండ్ చేశారు. ఈ మేరకు ఆయన Chirala 1 town police station CI సుబ్బారావుకు ఫిర్యాదు చేశారు. ఎమ్మెల్యే, టీడీపీ నేతలు మహేంద్రనాథ్, ఆవుల అశోక్లపై కూడా అనుచిత వ్యాఖ్యలు చేయడం ప్రజాస్వామ్యానికి హానికరమని జిలానీ పేర్కొన్నారు. బడుగు బలహీన వర్గాల శాసనసభ్యులను కించపరిచే వ్యాఖ్యలను తక్షణమే అరికట్టాలని, చట్టపరమైన చర్యలు తప్పనిసరిగా ఉండాలని డిమాండ్ చేశారు.
చేయాలి నాగార్జున రెడ్డిని వెంటనే. మన ఎమ్మెల్యే గారైన కొండ గారిపై నాగార్జున రెడ్డి గారు అనుచిత వ్యాఖ్యలు చేయటం, అసభ్యంగా మాట్లాడుతూ ఇది చాలా దారుణం. అన్నా నాగార్జున రెడ్డి అన్నా, నువ్వు కొద్దిగా నోరు అదుపులో పెట్టుకోవాలి. ఎందుకంటే పెద్దలు గౌరవనీయులు చీరాల అభివృద్ధి ప్రదాత మన కొండయ్య గారి మీద మన పేదలపాటి పెనిటి మా బాబు మహేంద్ర బాబు పైన అనుచిత వ్యాఖ్యలు చేసిన నువ్వు చాలా ఖబర్దార్ నాగార్జున రెడ్డి అన్న, ఈ మాట్లాడుతూ చాలా దారుణం. ఎందుకంటే చీరాల అభివృద్ధి ఉందంటే అది కొండయ్య గారు. ఇంకా అభివృద్ధి చెందాలంటే మన కొండయ్య గారే. అలాంటి కొండయ్య గారిపై మన కుమారుడైన మహేంద్ర బాబుపై అనుచిత వ్యాఖ్యలు చేస్తే ఖబర్దార్, నిన్ను అరెస్ట్ చేసే వరకు మేము ఊరుకోము. ఎందుకంటే ఆయన పేదల పాటి పెన్నిది, వాళ్ళ వ్యాపారాలు కూడా వదులుకొని పేదల కోసం వాళ్ళు చీరాల్లో వచ్చి చీరాల ప్రజల కోసం చీరాలు చేయాలి. చీరాలకు చాలా వరకు అభివృద్ధి చేశారు. ఇంకా ఇంకా చాలా టైం పడుతుంది, ఇంకా అభివృద్ధి చేసి ఆయన చేసినట్టు ఎమ్మెల్యే గారు చేయలేదు. అలాంటి ఎమ్మెల్యే గారి పైన మన పేదలవాడి పైన మహేంద్ర బాబు పైన అనుచిత వ్యాఖ్యలు చేసి అసభ్యంగా మాట్లాడిన అభాండాలు వేసిన నాగార్జున రెడ్డిని వెంటనే అరెస్ట్ చేయాలని మా దళిత పని పార్టీ తరఫున డిమాండ్ చేస్తూ ఇలాంటి వ్యక్తికి, ఎందుకంటే అతను ఒక హోదాలో ఉండి ఒక పెద్దలు గౌరవనీయులు ఎమ్మెల్యే గారిని ఇలా అసభ్యంగా మాట్లాడతాం చాలా దారుణం. దీన్ని మేము ఖండిస్తున్నాము. ఎందుకంటే ఒక మంచి మనిషి మీద అభాండాలు పెట్టడం చాలా తప్పు. దీనికి క్షమాపణ చెప్పాలి వెంటనే. ఎందుకంటే ఎమ్మెల్యే గారికి క్షమాపణ చెప్పాలి, చెప్పే వరకు మేము ఊరుకోము. అలాగే దీనికి కారణం.